ఒక నిమిషంలో అల్లా మాలిక్ అల్లా మాలిక్ అల్లా మాలిక్ అనేటువంటి వాడు ఇన్ వన్ కాల్ మాలిక్ మరొక సమయంలో రామ్ మాలిక్ కృష్ణ మాలిక్ దత్తాత్రేయ మాలిక్ ఈ విధంగా అరిచేటువంటి వాడు వెరీ నెక్స్ట్ విల్ కాల్ రామ్ ఎవరు హిందువా ముస్లిమా అనేటువంటిది వాళ్ళకు చాలా మందికి సందేహాలు వచ్చాయి పీపుల్ బిగా అల్లా మాలిక్ అల్లా మాలిక్ అన్నప్పుడు మహమ్స్ అంతా వచ్చేటువంటి వాడు వెన్ బాబా బిగన్ calling అల్లా మాలిక్ వేషం చూసి అంత మహమ్మద్ లాగే ఉంటున్నాడు హి వాస్ అపియరింగ్ లైక్ ఎ ముస్లిం కనుక చాలా మంది ముస్లింలు వచ్చి అతన్ని ఆశ్రయించేటువంటి వారు ఎ నంబర్ ఆఫ్ ముస్లింస్ యూస్ టు కమ్ అండ్ టేక్ రెస్ట్ హిందువులు కూడా వచ్చి దీప దీప నైవేద్యం పెట్టి హిందూస్ आल्सो వుడ్ కమ్ అండ్ లైట్ ద ల్యాంప్స్ ఈ విధంగా చేస్తుంటే హిందువులు చేసేటువంటి యొక్క సాంప్రదాయము మహమ్మద్ ఒప్పుకోలేదు వెన్ థింగ్స్ వర్ గోయింగ్ ఆన్ లైక్ దిస్ ముస్ అగ్రి ఫార్ ది టైప్ ఆఫ్ వర్షిప్ బై హిందూ ఈ హిందువులు ఒప్పుకోలేదు హిందూ నెవర్ అగ్రి ఆఫ్ వర్షిప్ అనేక ద్వేషం పెరిగిపోయింది ఎనిమిటి దెమ్ ఇన్ ఎ గ్రేట్ వన్ పర్టికులర్ బాబా దగ్గర కూర్చొని ఏదో సేవ చేస్తున్నాడు మాలస్పతి స్వామి పర్టికులర్ డే ఈ మానస్పతి దేవాలయం పురోహితుడు ఇన్ టెంపుల్ ప్రీస్ట్ ప్రీస్ట్ ఈ కనుక వచ్చేసేసి ఇతని దగ్గర కూర్చున్నాడని చెప్పి మహమ్మడన్స్ అంతా కూడా వచ్చారు వచ్చి ఆ బట్టాలస్పతిని కొట్టారు బ్రాడ్ స్టిక్స్ అండ్ బెటర్ మహాలస్పతి ఈ మహాలస్పతి ప్రతి దెబ్బతి కుంగ బాబా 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 అని అరుస్తూ వచ్చాడు విత్ ఎవరీ బీట్ ది మహాస్పతి బియాన్ క్రయింగ్ అవుట్ బాబా బాబా కానీ ఒక్కొక్క తూరి బాబా బాబా అన్నప్పుడంతా ఈ దెబ్బలంతా బాబాకు పడ్డాయి ది మూమెంట్ ది మహాస్పతి బిగాన్ క్రయింగ్ బాబా బాబా విత్ ఎవరీ క్రై ఆఫ్ బాబా బాబా బిగాంగ్స్ ఆఫ్ దిస్ ఈ మహాస్పతి పడిపోయాడు మహాలి ఫెల్ బాబా బయటికి వచ్చాడు బాబా కేమ్ అవుట్ బాబా అంటే మహావిశ్వాసం మహామడన్స్ కూడా మామస్ హ్యాడ్ గ్రేట్ ఫైత్ ఇన్ బాబా బాబా వచ్చి ఒకే గర్జించాడు బాబా కేమ్ రోర్ ఒకవైపున ప్రార్థించటము ఒకవైపున దెబ్బలు కొట్టడము ఇదే నీ భక్తి సైతాన్ వన్ సైడ్ అండ్ వర్షిపింగ్ ఆరాధన చేస్తున్నారు సైడ్ యు ఆర్ వర్షిపింగ్ హింసలు పెడుతున్నారు ఆన్ ది అదర్ సైడ్ యు ఆర్

మహాలస్పతిలో ఎవరున్నారు హూ ఈస్ దేర్ ఇన్ మహాలస్పతి నేనే ఉన్నాను ఐ ఐఎమ్ దేర్ ఇన్ హిమ్ నాకు తను శరణాగతి అయినటువంటి వాడు హీ వాజ్ వన్ హూ సరౌండెడ్ హిమ్సెల్ఫ్ టు మీ కనుక తన బాధలన్నీ నావే దేర్ ఆల్ హిస్ ట్రబుల్స్ ఆర్ మై ట్రబుల్స్ అని చెప్పి అప్పుడు మహమ్మద్ పాదాలు పట్టుకొని క్షమించమని ప్రార్థించారు మహమ్మద్ అండ్ ఆస్క్ ఫర్ ఫార్ అండ్ ఫర్ గివ్ నెస్ ఫ్రమ్ ఇరువురిని మహమ్మద్ హిందూస్ ను చేర్చి నాయన ఒక్క తల్లి బిడ్డలు అందరు స్వామి పుట్ చిల్డ్రన్ ఇప్పుడు చెప్పిన బ్రదర్హుడ్ ఆఫ్ మ్యాన్ ఫాదర్హుడ్ ఆఫ్ గాడ్ అనేటువంటి దీంట్లో చూపించాడు ఈ షో టు పెట్టుకోకూడదు నాట్ డిఫరెన్సెస్ అండ్ క్రీడ్ కనుక మానవత్వానికి హృదయమే ప్రధానం ఫర్ హ్యూమానిటీ హార్ట్ ఇస్ ఇంపార్టెంట్ మతములో వెతికినటువంటి వాడికి మాధవుడు కనిపించడు ఎ పర్సన్ హూ సర్చస్ ఓన్లీ మాధవ మైండ్ ఇన్ యువర్ ఓన్ హార్ట్ కనుక నీవు మతిలో వెతికినటువంటి ఎప్పుడు నీకు మాధవుడు కనిపిస్తాడు కానీ మతంలో నీకు కనిపించడు ఓన్లీ యూ కెనాట్ ఫైన్ గాడ్ ఇన్ ఈ కుల మతములంతా కూడా దేహంలో సంబంధించినవి ఆల్ దిస్ religion can be practiced by this are కనుక పరతత్వములకు సంబంధించినటువంటి యొక్క మతిలో భగవంతుని వెతుకు యు హ్యావ్ టు సర్చ్ ఫర్ గాడ్ ఇన్ హార్ట్ అసోసియేటెడ్ జరిగిపోయింది అప్పటి నుంచి రెండవ పర్యాయము చాందుబాయ్ పటేల్ జతలో వచ్చినటువంటి వాడు తిరిగి వెయ్యి తొమ్మిది వరకు షిరిడీని వదలలేదు ఫ్రమ్ దట్ టైం ఆన్వర్డ్స్ టిల్ నైన్టీన్ స్వామి నెవర్ లెఫ్ట్ షిరిడీ